అందరికీ నమస్కారం. నేను మీ Hyma Reddy. కాంగ్రెస్ కాలంలో SIR చేస్తే అది ప్రజాస్వామ్యం ప్రక్రియ కోసము అని చెప్తున్నారు, కాపాడే ప్రక్రియ కోసం అని చెప్తున్నారు. అదే SIR ఈనాడు భారతీయ జనతా పార్టీ చేస్తే అది ఓట్ చోరీ అంటున్నారు. మరి అది ఎలా అనేది కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము ఈ భారతదేశంలో వచ్చిన దగ్గర నుండి భారతదేశ వ్యవస్థ ఏ విధంగా కొనసాగుతుంది, భారతదేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. మరి కాంగ్రెస్ అనే వాళ్ళకి ఈనాడు కళ్ళు మూసుకుపోయి ఉంటాయి. దానివల్లనే వాళ్ళు SIR అనేది మరి మేం చేస్తే అద్భుతము, వాళ్ళు చేసేది ఓట్ చోరీ అని చెప్తున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. భారతదేశ ప్రజలందరూ కూడా గత కాంగ్రెస్ పరిపాలనలో ఎన్నో రకాల ఇబ్బందుల పాలైనటువంటి పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత భారతదేశ అభివృద్ధి కోసం ఏ విధంగా పాటుపడుతున్నారు, భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రాలైనా, ఏ వర్గాల ప్రజలైనా, ఎవరైనా కూడా ఏ విధంగా అభివృద్ధి చెందాలి, మన దేశాన్ని ప్రపంచ దేశాలలో కూడా విశ్వగురువు స్థానంలో ఏ విధంగా నిలబెట్టాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. నిజంగా కాంగ్రెస్ పార్టీ అన్నట్టు ఓటు చోరీ చేస్తే మరి భారతీయ జనతా పార్టీ ఎందుకు గెలుచుకుంటూ వస్తుంది? ప్రజలందరి మనసుల్ని చోరీ చేసింది భారతీయ జనతా పార్టీ, ఓటు చోరీ చేసింది కాంగ్రెస్ పార్టీ. దాన్ని వాళ్ళు ఈనాడు భారతీయ జనతా పార్టీ ఓటు చోరీ చేస్తుందని అబద్ధపు మాటలు చెప్తున్నటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈనాడు భారతదేశంలో నరేంద్ర మోదీ గారి పరిపాలన వచ్చిన తర్వాత మనం చూసుకున్నట్లయితే క్రింది స్థాయిలో ఉన్నటువంటి గ్రామాల నుండి మొదలుకొని మన దేశం వరకు కూడా ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది. మన పల్లెలు పట్టణానికి పట్టుకొమ్మలు అంటారు, గ్రామాభివృద్ధే దేశాభివృద్ధి అంటారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. అందుకే కేంద్ర ప్రభుత్వం అనునిత్యం కూడా గ్రామాల నుండి మొదలుకొనే మరి సంక్షేమ పథకాలను, సంక్షేమ నిధులను తీసుకొస్తూ భారతదేశ అభివృద్ధికి పాటుపడుతున్నటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలిసిందే.
మరి గ్రామాలలో చూసుకున్నట్లయితే మరి రైతు వేదిక నిర్మాణాలు కావచ్చు, పల్లె ప్రకృతి వనాలు కావచ్చు, నర్సరీలు కావచ్చు, శ్మశాన వాటికలు కావచ్చు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కావచ్చు, ప్రతి ఇంటింటికి మరుగుదొడ్లు కావచ్చు, మరి పేదలు కట్టుకునే ఇండ్లకి ఆర్థిక సహాయం కావచ్చు, మరి రైతులకు ఎరువుల సబ్సిడీ కావచ్చు, ఉచిత బియ్యం కావచ్చు, ఉచిత గ్యాస్ కనెక్షన్ కావచ్చు, గ్యాస్ సిలిండర్లకు సబ్సిడీ కావచ్చు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల సంక్షేమ పథకాలను గ్రామాలలో ఇచ్చినటువంటి వీధి లైట్లు, గ్రామాలలో వచ్చినటువంటి రోడ్లు, ప్రతి ఒక్కటి కూడా అంటే ఒక మనిషి పుట్టుక నుంచి మొదలుకొని ఒక మనిషి చనిపోయేంత వరకు కూడా ఏ విధంగా మనం ప్రజలందరినీ కూడా చూసుకోవాలనే ఒక ఆలోచన, గ్రామాలను ఏ విధంగా అభివృద్ధి చెందించాలి, పట్టణాలను ఏ విధంగా అభివృద్ధి చెందించాలి, జిల్లాలు, రాష్ట్రాలు అంటూ దేశం వరకు కూడా ప్రతి ఒక్కటి కూడా స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి తీసుకుంటూ ఏ వర్గాల ప్రజలకు ఏ విధంగా సబ్సిడీలు ఇవ్వాలి, ఏ వర్గాల ప్రజలకు ఏ విధమైనటువంటి startup India, standup India, MSME, Mudra లోన్లు, ఈ విధంగా ఏ విధంగా మనం భారతదేశాన్ని అభివృద్ధి చెందించాలి, చదువుకున్నటువంటి పిల్లలకి ఏ విధంగా చేస్తే వాళ్ళకి ఈ లోన్ల ద్వారా ఏ విధంగా వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి, యువతి యువకులకి రోజ్గార్ మేళా కింద ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వాలి, రైతులకు సంబంధించి రైతులందరికీ కూడా ఏ విధంగా చేదోడు వాదోడుగా ఉండాలి అంటూ సబ్సిడీలు ఇస్తూ, రైతులకి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి, మరి రైతులకి ట్రాక్టర్ల విషయంలో సబ్సిడీలు కావచ్చు, కిసాన్ క్రెడిట్ కార్డులు కావచ్చు, రైతులకి ప్రధానమంత్రి సడక్ యోజన కింద గ్రామాలకు కావచ్చు, ఈ విధంగా ఎన్నో రకాల సంక్షేమ పథకాలు. మహిళల విషయానికి వస్తే మహిళలకు ఎంతోమంది కూడా ఏదో ఒకటి చేసుకోవాలి, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలని ఆలోచించేటువంటి మహిళల కోసం అనేసి ముద్రా లోన్లు కావచ్చు, డ్వాక్రా మహిళలకి డ్వాక్రా రుణాలు కావచ్చు. ఈ విధంగా మరి పిల్లల విషయానికి వస్తే పాఠశాల అంగన్వాడీ నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కరికి కూడా నిధులను అందించడం, గురుకుల పాఠశాలలు కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో ఆయుష్మాన్ భారత్ 5 లక్షల ఇన్సూరెన్స్, పేద ప్రజలు ఉంటారు పాపం వాళ్ళకి చూయించుకోనికి ఇబ్బంది అవుతుందని ఆయుష్మాన్ భారత్ని తీసుకురావడం కావచ్చు, ఉచిత విద్య, వైద్యం, ప్రతి ఒక్కటి కూడా ఈనాడు భారతదేశ అభివృద్ధికి కూడా పాటుపడుతున్నాయి. ఇవన్నీ కూడా ఈనాడు ప్రపంచ దేశాలలో మన భారతదేశం ఆర్థిక రంగంలో 4వ స్థానంలో ఉంది అంటే దానికి కారణం ఎవరు? భారతీయ జనతా పార్టీ కాదా?
నరేంద్ర మోదీ గారి పరిపాలన కాదా? ప్రపంచ దేశాలందరూ కూడా ఈనాడు రెడ్ కార్పెట్ పరిచి మరి మోదీ గారికి welcome చెప్తున్నారు. ఎందుకు? మన భారతదేశాన్ని ఒక మంచి స్థానంలో, అత్యున్నతమైనటువంటి స్థానానికి తీసుకెళ్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ గారు. ఇవన్నీ కూడా మన తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ప్రతి ఒక్కరికి, ప్రతి గ్రామంలో ఒక 18 ఏళ్ల వయసు వచ్చిన పిల్లల్ని అడిగినా, చిన్న పిల్లల్ని అడిగినా కూడా ఈనాడు మోదీ గారు ఏంటి, భారతీయ జనతా పార్టీ అంటే ఏంటి అనేది చెప్పడం జరుగుతుంది. ఎందుకు అంటే ఈనాడు ప్రతి ఒక్కరి సంక్షేమమే ధ్యేయంగా ప్రజలను అనునిత్యం కూడా ప్రజల కోసం పనిచేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మనందరికీ తెలుసు, ఆనాడు కరోనా కష్టకాలంలో కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఏ విధంగా కష్టపడ్డారు, మరి నరేంద్ర మోదీ గారు ఏ విధంగా కరోనా వ్యాక్సిన్ ఉచితంగా అందజేసి మన దేశమే కాకుండా ప్రపంచ దేశాలకు కూడా ఉచిత వ్యాక్సినేషన్ని మరి అందజేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు, భారతీయ జనతా పార్టీ. ఈనాడు మనం అందరం కూడా చాలా చక్కగా ఆరోగ్యంగా ఉన్నామంటే దానికి కారణం ఎవరు? నరేంద్ర మోదీ గారు, భారతీయ జనతా పార్టీ. ఇవన్నీ విషయాలు కూడా ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయాలు. అందుకే ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీని ఆదరిస్తూ వస్తున్నారు. ఎప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ ప్రజల మనసుల్లో అలాగే ఉండిపోతుంది. ప్రజల కోసం కొట్లాడేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మరి మొన్న సర్పంచ్ ఎలక్షన్స్లో కూడా చాలా చక్కగా భారతీయ జనతా పార్టీని గెలిపించిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలో రాబోయేటువంటి ఏ ఎలక్షన్ అయినా సరే, అది ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, కార్పొరేషన్ కావచ్చు, మున్సిపాలిటీ కౌన్సిల్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మరి మా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రన్న గారి ఆధ్వర్యంలో అన్నీ కూడా గెలిచి తీరుతాయి. ఈనాడు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో చాలా చక్కగా కూడా మరి ముందుకు వెళ్తున్నది. కార్యకర్తలందరూ కూడా చాలా కష్టపడుతూ ఉన్నారు. ఈ పేద ప్రజల కోసం భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ కూడా అండగా ఉంటుంది. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ, మీరందరూ కూడా చెప్పినటువంటి హామీలు నెరవేర్చాలి. ఎప్పుడు కూడా మోదీ గారి మీద మరి భారతీయ జనతా పార్టీ మీద బురద జల్లడం బంద్ చేసి మరి మేమేం హామీలు ఇచ్చినా మేము ఎలా నెరవేర్చాలనే ఆలోచనతోని ముందుకెళ్ళాలి తప్ప ఎప్పుడు చూసినా భారతీయ జనతా పార్టీని ఇబ్బందుల పాలు చేయాలి, భారతీయ జనతా పార్టీ ఏం చేస్తలేదని అబద్ధపు మాటల్ని బంద్ చేసి మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు తీసుకెళ్ళాలి, లేకపోతే మేము చాలా చేయాల్సి వస్తుంది అనేది మరి హెచ్చరిస్తూ మరి భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, జై బిజెపి. అందరికీ నమస్కారం.